ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చేనెల పద్నాలుగున నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎంవి రమేష్ అన్నారు. ఈరోజు ఉదయం జిల్లా కేంద్రంలోని తన కార్యాలయంలో సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడేందుకు అవకాశం ఉన్న క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు, బ్యాంకు, ఎలక్ట్రిసిటీ, భూ తగాదా కేసులు, వివాహ, కుటుంబ తగాదా కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, చిట్ ఫండ్, చెక్ బౌన్స్ కేసులు తదితర కేసులు పరిష్కారం అవుతాయని అన్నారు.
ఏంటంటే ప్రజలందరికీ వారి యొక్క సివిల్ కేసెస్ అన్ని కేసెస్ కూడా కాంపౌండబులే. సో వాటి కేసెస్ని ముఖ్యంగా ఇంటి తగాదాలు కానీ, భూమి తగాదాలు కానీ, అన్నదమ్ముల మధ్య ప్రాపర్టీస్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ కేసుల్ని పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశము.